హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. అండ్ మీకు ఈరోజు ఒకటి చూపిస్తాను అండి. అండ్ లాంగ్ వీడియో చేయడం కోసం అని చాలా రోజులు ట్రై చేస్తున్నా. ఈరోజు సక్సెస్ అవుతుందని అనుకుంటున్నా. ఇది మా ప్లేస్ అండి, చిన్న ప్లేస్. ఇక్కడ మొత్తం నేను కనకాంబరాల చెట్లే పెట్టిన. అండ్ ఇది తరుబుజ చెట్టు అండి. అయితే ఇది తీసేద్దాము, కనకాంబరాల చెట్లు రావట్లేదు అనేసి చూసినాము. ఫస్ట్ ఇది చూసినాము, అయినా సరే ఈ చెట్టు తీసేద్దాం అనేసి అనుకున్నాము. తర్వాత ఇదిగోండి తరుబుజ చాలా ఇంత పెద్దగా అయిందండి. ఇంకా 4 రోజులు అయితే తినొచ్చు కదా, ఎందుకు తీసేసుకోవాలో అందుకనేసి మీతో షేర్ చేసుకుందాం అనుకున్నామండి. ఇంత చిన్న ప్లేస్లోనండి తరుబుజ చెట్టు మా దగ్గర కాసింది. ఇది అంటే నిజంగా చెప్తున్నా షాక్ అయిపోయినా. అంటే ఎక్కడ చూడలేనండి, ఇంత ఎంత బాగుందంటే ఇంకొన్ని రోజులు అయితే తినొచ్చు మనం. నాకు అందుకని సంతోషం అనిపించింది. ఇంకో గులాబ్ చెట్టు అయితే మొత్తం కిటికీ మొత్తం మారేసిందండి. ఆ కిటికీలోను అసలు ఇంటి లోపల కూడా ఉందండి గులాబ్ చెట్టు. ఇంకా చిన్న చిన్న చెట్లు ఏదో చిన్న ప్లేస్లో పెట్టుకున్నా. అందుకని ఇంకొకటి సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, బాయ్.